హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. నేను చేసిన వీడియోస్ వల్ల చాలా మందికి ఉపయోగపడిందని చూడండి నాకు సన్మానం చేశారు. ఎవరో కాదు, నేను ఒక ఎలక్ట్రిషియన్ని. మా ఎలక్ట్రిషియన్ యూనియన్ ఉంది మాకు, ప్రైవేట్ ఎలక్ట్రిషియన్ అని, ఓకేనా. మా యూనియన్ వాళ్ళు నాకు సన్మానం చేశారు. నేను అనుకోలేదు సన్మానం చేస్తారని. ఇంకోటి ఏంటంటే నేను యూనియన్ కోసం ఒక 2 సాంగ్స్ చేశాను, మన అభివృద్ధి కోసం, యూనియన్ మన ఎలక్ట్రిషియన్ అభివృద్ధి కోసం. వాటికి సంబంధించి ఇంకా నేను మంచి మంచి ట్యాంకీ క్లీనింగ్ వీడియోస్, నేను ఇతర క్లీనింగ్, ఫ్యాన్ క్లీనింగ్ కానీ వేరేదైనా సరే ఉపయోగపడే రిపేర్స్ కానీ అవన్నీ చేసి చూపించారని చాలామంది నాకు హెల్ప్ అయిందని చెప్తున్నారు. దానివల్ల నాకు కొద్దిగా పేరు వచ్చింది. అది కాక చాలామంది ఉపయోగపడిందని నాకు చెప్తుంటారు. <laughs> ఓకే, చాలా సంతోషం, అందరికి ఉపయోగపడుతుందని నాకు ఎంతో సంతోషంగా ఉంది. కాకపోతే ఏంటంటే సన్మానం చేసేటప్పుడు నాకు తెలియదు సన్మానం చేస్తారని, నన్ను పొగుడుతారు అనుకున్నాను. కాకపోతే దీంట్లో ఏమైందంటే నేను మా ఫ్రెండ్స్ని వీడియో తీయమన్నాను, వాళ్ళు సరిగా వీడియో తీయలేదు. నేను అనుకోలేదు సన్మానం చేస్తారని. ఆ వీడియో ఒకసారి మీరు చూడండి.
కోరమల్ల నరసింహ గారు
సాంగ్స్ రిలీజ్ చేయబడుతుంది. చాలా బాగున్నాయి సాంగ్స్. ఒకసారి నిజంగా ఈ అబ్బాయి లాస్ట్ టైం జనవరి 1వ తారీఖున ఒక చిన్న విషయం, ట్యాంకీల్ని ఏ విధంగా శుభ్రత చేయాలా అనేది యూట్యూబ్లో నేను చూసిన ఆ మ్యాటర్ వస్తుంది. ట్యాంకీని శుభ్రత చేయుట ఎలా అంటే మామూలుగా ఎట్లా తక్కువ ఖర్చుతో అంటే యూట్యూబ్లో ఎవరో వస్తూ ఉంటారో ఏందో అని అనుకుంటే రాను రాను ఈ అబ్బాయి ఫోటో కోడూరు వాళ్ళు ఉన్నట్టున్నారండి. నిజంగా యూట్యూబ్లో కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలు యూట్యూబ్లో పెట్టడం అనేది ఈ అబ్బాయి నిజంగా నేను ప్రత్యేకంగా సన్మానిస్తాను నేను మామూలుగా. అంతేకాకుండా ఎలక్ట్రీషియన్కి సంబంధించినటువంటి గతంలో 10 సంవత్సరాల నుంచి బిట్లన్నీ తీసుకొని ఒక సాంగ్ పెట్టి ఆ సాంగ్ అంతా కూడా రెండు సాంగ్స్ ఉంటాయి. ఒకటేమో సంక్షేమ పథకాల గురించి, ఇంకొకటేమో మామూలుగా మన ఎలక్ట్రీషియన్స్ డే గురించి అన్ని సాంగ్స్ ఈ టచ్ ఫోన్లు ఉండే వాళ్ళందరూ కూడా చూడొచ్చు.
సార్ దీన్ని ఆవిష్కరిస్తున్నారు. అందరూ గట్టిగా మన జిలాని బాస్కి గట్టిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరడమైనది.
అందరూ బాగా మన పేరు రావాలని ఈ సాంగ్ చేశాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ మనం చేస్తాము, మన యూనియన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. సార్ ఎంతో కష్టపడుతుంటారు, ఆ సార్ కోసం ఇంకా అభివృద్ధి ఆఫీసర్లు బాగా గుర్తింపు పొందాలని ఈ సాంగ్ని మీరు షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, ఎలక్ట్రీషియన్లకి అందరికీ. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ సహకారం.
సపోర్ట్ చేసి నాకు సన్మానం చేసిన ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ అసోసియేషన్ నాకు వాళ్ళకి ఎంతో కొంత రుణపడి ఉన్నాను. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మా sir Narasimha sir, Koramutla Narasimhulu sir, వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ చేసి ఇంకా మన ఊరికి మన ఎలక్ట్రీషియన్కి మంచి పేరు తెస్తాను. ఓకే సార్, ధన్యవాదాలు, thank you sir. Friends, నేను క్రియేట్ చేసిన ఎలక్ట్రీషియన్ యూనియన్ సాంగ్స్ రెండు ఉన్నాయి. ఆ రెండు సాంగ్స్ మీరు చూడాలనుకుంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ని మీరు క్లిక్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, హెల్ప్ చేయండి మాకు కూడా. Okay friends.